Rajanna Siricilla జిల్లా ముస్తాబాద్కు చెందిన లోహిత్ అనే విద్యార్థిని 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచింది. చిన్నతనంలోనే తండ్రి మృతి చెందడంతో తల్లి అనేక కష్టాలను ఓర్చుకొని లోహితను చదివిస్తోంది.
లోహిత. నా 10th class complete అయింది. నాకు 9.0 10 GPA వచ్చింది. నేను కేజీబీ వేములవాడ అర్బన్లో చదువుతున్నాను.
అంటే మీ స్కూల్లో మీ మేడమ్స్ ఎట్లా గైడ్ చేసేవారు? నీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటిది? నువ్వు అనుకున్న GPA వచ్చిందా, తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా?
మా మేడమ్స్ అందరినీ మోటివేషన్ చేసేవాళ్ళు, చాలా చేసిర్రు. మేము చాలా వరకు ట్రై చేసినాం, అనుకున్నంత GPA వరకు రీచ్ అయినాం. మా మేడమ్స్ కూడా చాలా సపోర్ట్ చేసిర్రు, నాన్ టీచింగ్ ఆంటీస్ కూడా చాలా ఇట్లా మోటివేషన్ ఇచ్చేవాళ్ళు.
ఎట్లా ఉండే ప్రిపరేషన్, ఎట్లా ఉంటుంది మీకు ఇక్కడ? క్లాసెస్ కానీ టైమింగ్స్ ఎట్లా ఉంటాయి? ఈ మన రివిజన్స్, మన స్టడీ అవర్స్ ఏ ఏ టైంలో ఉంటాయి, ఎట్లా ఉంటాయి?
మాకు స్టడీ అవర్స్ మార్నింగ్ ఉండేటివి, ఈవినింగ్ కూడా ఉంటవి. అప్పుడు మేడమ్స్ కూడా చాలా కూర్చొని దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పేవాళ్ళు. అక్కడ కూడా రివిజన్ చేసేవాళ్ళు, అర్థం కాని వాళ్ళకి చెప్పేవాళ్ళు.
అంతకుముందు కంటే నీకు 7th 8th 9th class టైంలో నువ్వు ఎక్కడ చదివినావు, ఇక్కడ చదివినావా, ఎట్లా ఉన్నది ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది?
నేను 6th నుంచి 10th వరకు ఇక్కడనే చదువుకున్నా. అప్పటి నుంచి మేడమ్స్ సపోర్ట్ చేసుకుంటూనే వచ్చినారు. ఫెసిలిటీస్ ఉంటవి. ఇంకా సింగిల్ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళకి గైడెన్స్ కూడా చాలా బాగా చెప్తారు మేడమ్స్ కూడా. వాళ్ళకి కూడా స్పెషల్ క్లాసెస్ లాంటివి తీసుకుంటారు. నేను ముస్తాబాద్ నుంచి వచ్చిన, 6th నుంచి ఇక్కడనే చదువుకున్నాను. మా డాడీ ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయినాడు జాండీస్ వల్ల. అప్పటి నుంచి మా మమ్మీ కష్టపడి నన్ను చదివిపించింది. మా మమ్మీ చదివిపించినందుకు నేను ఇంత GPA తెచ్చుకోగలిగిన. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు చదివిపించింది, కష్టపడి చదివిపించింది.
అంటే నీకు పెద్ద అయిన తర్వాత ఏమైదాం అనుకుంటున్నావు? అంటే నీ ఫర్దర్ గోల్ అంటే ఏం చెప్పు?
నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నా. ఇంకా కష్టపడి ఇంకా బాగా చదివి మా మమ్మీ కష్టపడ్డందుకు నేను ఏదో ఒకటి అయి చూపిద్దాం అనుకుంటున్నాను.
నాకు ఈ కేజీబీ హాస్టల్లో జాయిన్ చేసిన సుంది మేడాలు సుతా సపోర్ట్ చేసిర్రు. ఇండ్లనే చదివిర్రి, మీరు ఎక్కువ శాతము ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ చేయకుర్రి అని ఫోర్స్ చేసిర్రు. నాకు సుతా 10th class దాకా మేడాలు సుతా ఇబ్బంది పడ్డారు. నేను చిన్నప్పటి నుంచి కష్టపడి చదివినందుకు, చదివించినందుకు నాకు కొంచెం సంతోషం ఉంది.
అంటే మీ అమ్మాయి ఇంత అంటే ఇట్లా నువ్వు కష్టపడి పెంచిర్రు, ఇట్లా స్కూళ్ళల్లో మేడం వల్ల సపోర్ట్స్ అని జాయిన్ చేసారు. ఇట్లా అనుకున్నారా, ఇట్లా మంచి మార్కులతో పాస్ అవుతుందని అనుకున్నారా? ఇంకెక్కువ అంటే
నేను సుతా కొంచెం ఎక్కువ వస్తాయి అనుకున్నా, కానీ వీటికి కొంచెం సంతోషం ఉంది. మేడాలు సుతా సపోర్ట్ చేసిర్రు.
వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
మేడాలకు సుతా thanks.
Vemulawada urban మండలంలోని కేజీబీవి అర్బన్ పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభను కనబరిచి అందరి ప్రశంసలు మన్ననలు అందుకున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ డిఎస్పీ నాగేంద్రచారితో పాటు పలువురు ఉన్నతాధికారులు, అంటే జిల్లా ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులు రమేష్ కుమార్తో పాటు కలెక్టర్ సైతం వారికి అభినందనలు, ప్రశంసలు తెలుపుతున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం సంబంధించిన ఈ కేజీబీవి గురుకుల పాఠశాలల్లో అత్యుత్తమ విద్యను, నాణ్యమైన విద్యతో పాటు మంచి ఆహార, పౌష్టిక ఆహార విలువలతో కూడిన సమాజాన్ని తయారు చేసేందుకు విద్యార్థులతో పాటు జిల్లా ఉన్నతాధికారులు, పాఠశాలకు సంబంధించిన teaching faculty, non teaching faculty కూడా అనునిత్యం కృషి చేస్తూ అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. ఈ నేపథ్యంలో News18 వారి వాళ్ళ సక్సెస్ జర్నీ, అంటే ఈ జీపీఏలు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు ఏవి దోహదపడ్డాయి అనే అంశాలను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా పలు విద్యార్థులు మనతో మాట్లాడుతూ ఇందులో అంటే ఈ గురుకుల పాఠశాలల్లో సమయపాలన పాటిస్తూ సమయానుకూలంగా కేజీబీవి గురుకుల పాఠశాలలో అనునిత్యం నాణ్యమైన విద్యను అందిస్తున్నారని విద్యార్థులు సైతం చెప్తున్న పరిస్థితి. News18 Rajanna Siricilla జిల్లా.